సో ఫ్రెండ్స్, మనం ఈ జంపన్న వాగు నుంచి ముందుకు వస్తే చిలకల గుట్ట ఉంటుంది. సో ఇక్కడ ఇది చిలకల గుట్ట, పైనుంచే అమ్మవారిని తీసుకొస్తారు. సో ఇక్కడ మనం ఏంటంటే ఆ గుట్ట నుంచి 365 డేస్ మనకు వాటర్ వస్తూనే ఉంటాయి. ఇది సమ్మక్క జలధార లేదా చిలకల నుంచి జలధార అని చెప్తారు. సో అక్కడికి వెళ్దాం, ఆ వాటర్ కూడా మనం తాగుదాం.
ఆగారాలు దాకాలు పట్టుకుంటారు కానీ తర్వాత.
సో ఫ్రెండ్స్, సమ్మక్కకు వెళ్ళే దారి ఇగో ఇట్లా కూడా వెళ్ళొచ్చు పైకి.